ప్రధానమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీరు చేసిన దానిపైన మీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే, లేదా మీరు చేసింది కరెక్ట్ అని మీరు భావిస్తే, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి. జ్యుడిషియల్ ఎంక్వైరీలో అన్ని వాస్తవాలు కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఏమంటే ఈ మారణకాండ ఆపాలి, వాళ్ళతో చర్చలు చేయాలి. ఇదే ప్రజాస్వామ్యం ఇది. నేను ఇంకా ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నా. మన పహల్గాంలో ఇరవై ఆరు మంది అమాయకులను టూరిస్టులు చంపారు. ఇరవై ఆరు మంది. మరి ప్రైమ్ మినిస్టర్ అడుగుతా ఉన్నా, నువ్వు టెర్రరిస్టులు ఎవరైనా పట్టుకున్నావా సరిగా? ఎవరైతే పహల్గాం ఘటనలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని పట్టుకోవడం మీకు చేతకాలే. కానీ ఇక్కడ పోయి మాత్రము నంబాల కేశవరావు గారితో సహా ఇరవై ఆరు మందిని చంపి దాన్ని మీ ఘనతగా మీరు చెప్పుకుంటా ఉన్నారు నిస్సిగ్గుగా. అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది. ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రభుత్వము తన వాళ్ళ తన ప్రజలనే తానే చంపుకొని చంపిన తర్వాత దాన్ని క్రెడిట్గా చెప్పుకోవడాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తూ జ్యుడిషియల్ విచారణ జరిపించాలని సిపిఐ తరఫున మరోమారు డిమాండ్ చేస్తాము. ఇంకా రెండవ ముఖ్య ఓకేనా మిత్రులందరికీ నమస్కారాలు. నిన్న ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటరు, భారీ ఎన్కౌంటరు, ఇరవై ఏడు మంది ఆ ఎన్కౌంటర్లో చనిపోయారు. అదేవిధంగా మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు గారితో సహా ఇరవై ఏడు మంది చనిపోవడం అనేది నిజంగా చాలా, ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ప్రభుత్వం చేసిన హత్యలు తప్ప మరొకటి కాదని మేము అభిప్రాయపడతాం. హండ్రెడ్ పర్సెంట్ ఇవి ప్రభుత్వం చేసిన హత్యలే. ఈ హత్యలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆపరేషన్ కగార్ పేరుతో లేదా కర్రెగుట్టల ఆక్రమణ పేరుతో వీళ్ళు సాగించిన హత్యాకాండ అన్నిటిపైన కూడా విచారణ జరిపించాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తాం. మావోయిస్టులు ఒకవైపు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి వారు చెప్తే, ఏదైనా ఎన్నికైన ప్రభుత్వం అనేది వారితో చర్చలు చేయాలి, వారి సాధక బాధకాలు తెలుసుకోవాలి, వారు ఏ డిమాండ్స్ పెడుతున్నారు, ప్రభుత్వం ఏం చేయడానికి అవకాశం ఉందని చూడకుండా అదేదో లా అండ్ ఆర్డర్ సమస్య మాదిరి వారు ఇవాళ దాన్ని చిత్రీకరిస్తూ ఉన్నారు. మేము ఫ్రమ్ the beginning చెప్తా ఉన్నాం, భారతదేశంలో నక్సల్ సమస్య అది శాంతి భద్రతల సమస్య మాత్రమే కాదు, సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమస్యగా దాన్ని ప్రభుత్వం పరిగణించాలి. ఎందుకంటే దానికి ఒక మూలం ఉంది. ఇవాళ మీరు ఆదివాసీలందరూ కూడా అందులో అమాయకులైన వాళ్ళని కూడా పొట్టన పెట్టుకొని దాన్ని ఏదో మీ విజయంగా మీరు చిత్రీకరించుకుంటున్నారంటే అది ఏ రకంగా కూడా సమంజసం కాదు. మరి నేను కూడా చాలా ఏళ్ల నుంచి గమనిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఎన్కౌంటర్లు జరిగాయి. ఆ ఆ రోజు అనేక మంది ముఖ్యమంత్రులు, ఎన్టీ రామారావు గారు అయితే నేను ప్రధానమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీరు చేసిన దానిపైన మీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే, లేదా మీరు చేసింది కరెక్ట్ అని మీరు భావిస్తే, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి. జ్యుడిషియల్ ఎంక్వైరీలో అన్ని వాస్తవాలు కూడా బయటకు వస్తాయి.
హింసా రాజకీయాలు చేశారు. షెడ్యూల్ కులాలు ఇదే జిల్లాలో సుబ్రహ్మణ్యం ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నాడో ఆ ఎమ్మెల్సీ కండ కావరం చంపి
కాబట్టి ఏమంటే ఈ మారణకాండ ఆపాలి, వారితో చర్చలు చేయాలి. ఇదే ప్రజాస్వామ్యం ఇది. నేను ఇంకా ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాను. మన పహల్గాంలో ఇరవై ఆరు మంది అమాయకుల టూరిస్టులు చంపారు, ఇరవై ఆరు మంది.
అంత్యక్రియలు చేసుకోమని డోర్ డెలివరీ చేశాడంటే ఈ ప్రభుత్వంలో నిన్న మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు,
మరి ప్రైమ్ మినిస్టర్ అడుగుతా ఉన్నా, నువ్వు టెర్రరిస్టులు ఉన్నారు పట్టుకున్నావా సరిగా?
ఏదో పేదవాళ్ళకి పెత్తందారులకి పోరాటం అని.
ఎవరైతే పహల్గాం ఘటనలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని పట్టుకోవడం మీకు చేతకాలే.
నిన్న ఈరోజు నేను చూశాను, రాజమహేంద్రవరంలో మనం మహానాడు పెట్టుకుంటే సిగ్గులేని పేటీఎం బ్యాచ్ మన మహానాడుని డిస్టర్బ్ చేయడానికి జెండాలు కడతారా మీరు?
కానీ ఇక్కడ పోయి మాత్రము నంబాల కేశవరావు గారితో సహా ఇరవై ఆరు మందిని చంపి దాన్ని మీ ఘనతగా మీరు చెప్పుకుంటా ఉన్నారు నిస్సిగ్గుగా. అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది. ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రభుత్వం తన వాళ్ళ తన ప్రజలనే తానే చంపుకొని చంపుకున్న తర్వాత దాన్ని
ఆటోలు పంపిస్తారా మీరు? ఫ్లెక్సీలు వేస్తారా మీరు?